ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అన్నవరం సత్యదేవుని దేవేరి అనంతలక్ష్మి అమ్మవారు భక్తులకు వజ్ర కిరీటంతో దర్శనమివ్వనున్నారు. శ్రావణమాసపు శోభతో పాటు అమ్మవారు వజ్రపు కాంతులు వెదజల్లనున్నారు. ఈ నెల ఆరవ తేదీన వజ్ర కిరీటంతో శోభాయమానంగా అనంతలక్ష్మి అమ్మవారు దర్శనమివ్వనున్నారు. పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలతో పాటు వజ్ర వైఢూర్యాలు పొదిగిన కిరీటంలో ఉన్న అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు తహతహలాడుతున్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురానికి చెందిన లలిత ఇండస్ట్రీస్ అధినేతల్లో ఒకరైన మట్టే సత్యప్రసాద్ దంపతులు సుమారు కోటిన్నర రూపాయలతో చేయించినటువంటి వజ్ర కిరీటాన్ని సత్యదేవుని దేవేరి అయిన అనంతలక్ష్మి సత్యవతి దేవికి బహుమతిగా అందించనున్నారు. ఆగస్టు ఆరో తేదీన శ్రావణ శుద్ధ విదియ నాడు సత్యదేవుని జయంతి రోజున ఈ కిరీటాన్ని అందజేయనున్నారు. కిలో బంగారం, నూట ముప్పై క్యారెట్ల వజ్రాలతో ఈ కిరీటాన్ని తయారు చేయించినట్లుగా తెలుస్తోంది.
మట్టే ప్రసాద్ గారు అని చెప్పి ఒక డోనర్ గారు ఉన్నారు. వారు గతంలో మా స్వామివారికి వజ్రకిరీటం ఇవ్వడం జరిగింది. మరలా వారే అమ్మవారికి కూడా సేమ్ వజ్రకిరీటం తయారు చేయించి బహుమతిగా ఇవ్వటం కోసం రేపు ఆరో తారీఖుని స్వామివారి ఆవిర్భావ దినోత్సవం వారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజుని మరి అమ్మవారికి కూడా వజ్రకిరీటం ఇవ్వటానికి ఆయన సంకల్పించారు. మరి ఆ రోజు ఉదయం వచ్చి సిక్స్ ఓ క్లాక్కి అమ్మవారికి ఆ వజ్రకిరీటం బహుకరిస్తారు.
రెండేళ్ల కిందట శ్రావణ మాసంలో సత్య విధియ రోజున కోటిన్నరతో చేయించినటువంటి వజ్ర కిరీటాన్ని సత్యప్రసాద్ దంపతులు ఆ సత్యదేవుడికి సమర్పించారు. ఇక ఆ సమయంలోనే అమ్మవారికి కూడా వజ్ర కిరీటాన్ని సమర్పిస్తానని ప్రకటించారు. దాని ప్రకారమే అమ్మవారికి వజ్ర కిరీటాన్ని ఈ నెల ఆరవ తేదీన సమర్పించనున్నారు. సత్యదేవుడు అనంతలక్ష్మి అమ్మవార్లకు చాలా మంది బంగారు ఆభరణాలు బహుమతిగా ఇచ్చినా వజ్ర కిరీటాలు సమర్పించిన దాతగా మట్టే ప్రసాద్ నిలిచారు.
చాలా విశేషంగా ఉందండి. పూర్వం స్వామివారికి చేయడం ఒకే ఒక భక్తులు స్వామివారికి చేయడం జరిగింది. ఆ వజ్ర కిరీటాన్ని పెడితే చుట్టూ ఉన్న దీపాలు ఈ వజ్ర కిరీటం మీద పడి ఒక్కొక్క వజ్రము కూడా ఒక దీపంలాగా కోటి కాంతుల కిరీటంలాగా ఉంటుంది. చాలా దేదీప్యమానంగా ఉంటుంది. ఆ శోభని మనం వర్ణించడం కష్టం. మనం ఆ స్వామివారిని ప్రత్యేకంగా ఆ అలంకారంలో చూడవలసిందే. అటువంటి వజ్ర కిరీటం ప్రతి వజ్రము కూడా ఒక దీపంలాగా చక్కగా వెలుగుతోంది. అవన్నీ కూడా ఆ స్వామివారి శిరస్సున ఉన్నటువంటి వజ్రాలన్నీ కూడా అవి దీపాలేమో అన్నట్టుగా ఎంతో ఆనందంగా, ఎంతో చూడ్డానికి ఎంతో కనువిందుగా ఉంటుంది. అటువంటి కిరీటాన్నే, వజ్ర కిరీటాన్నే అమ్మవారికి కూడా చేయించడం, అలాగే చెవులకి కమ్మలు కూడా స్వామివారికి అమ్మవారికి కూడా చేయిస్తున్నారు. పరమ భక్తులైనటువంటి దాతలు వారందరూ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు సంపూర్ణముగా పొందుతారని, వారి యొక్క వ్యాపారాలు అవన్నీ కూడా వ్యవసాయాలు చాలా వృద్ధికరంగా ఉంటాయని, ఇటువంటి భక్తకోటి అందరూ కూడా ముందుకు వచ్చి స్వామివారికి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు సంపూర్ణముగా పొందాలని మేము ప్రార్థిస్తున్నాం.